నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. దేశంలో కాషాయ ఉగ్రవాదం ఉందని నిరూపిస్తే, తద్వారా హిందూ సంస్థలన్నిటిపై నిషేధం విధిస్తే, ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, విహెచ్పి మొదలుకొని ఇస్కాన్ హిందూ స్వచ్ఛంద సంస్థలన్నిటినీ నిషేధిస్తే అప్పుడు హిందువులను కాపాడేదెవరు? దిక్కుమొక్కులేని హిందువులను తమ గుప్పెట్లో పెట్టుకోవచ్చు, లేకపోతే వారిని అంతం చేయొచ్చు. ఇది వింటుంటే అసాధ్యమైన పని అని అనుకుంటున్నారా? ఆర్ఎస్ఎస్ వంటి పెద్ద సంస్థపై నిషేధం విధించడం సాధ్యం కాని పని అని భావిస్తున్నారా? అయితే మీ ఆలోచన తప్పే. సంఘ్ పరివార్పై ఉగ్రవాద సంస్థ ముద్ర వేసి హిందువులను ఏకాకి చేయడానికి కాంగ్రెస్ పార్టీ నానా ప్రయత్నాలు చేసింది. కానీ ఒకే ఒక్క కానిస్టేబుల్ వల్ల ఆ కుట్రంతా భగ్నమైంది. అసలు ఏమిటా కుట్ర? ఎవరా కానిస్టేబుల్? ఏంటా చరిత్ర? ఇప్పుడు తెలుసుకుందాం. దేశంలో కాషాయ ఉగ్రవాదాన్ని క్రియేట్ చేసేందుకు కాంగ్రెస్ నాయకులు తీవ్రంగా శ్రమించారు. అందుకు రెండు విధాలుగా ప్రయత్నాలు జరిగాయి. మొదటిది 2008 మాల్గావే బాంబ్ బ్లాస్ట్. ఈ దాడిలో దాదాపు 37 మంది మృతి చెందారు, 100 మందికి పైగా గాయపడ్డారు. మహారాష్ట్రలో జరిగిన ఈ కేసులో సాధ్వి ప్రాగ్యా సింగ్ ని అరెస్ట్ చేసింది నాటి యూపీఏ ప్రభుత్వం. ఈమెతో పాటు కల్నల్ పురోహిత్ ను కూడా అరెస్ట్ చేసింది. ఈ బ్లాస్ట్ లో ఉపయోగించిన స్కూటీని గతంలో సాధ్వి ప్రాగ్యా ఉపయోగించారు. ఆ స్కూటీని ఇతరులకు అమ్మివేయగా అందుకు సంబంధించిన పత్రాలను మార్చుకోలేదు. దీంతో స్కూటీ పేలుడు తర్వాత అది సాధ్వి ప్రాగ్యా పేరిటే ఉంది కాబట్టి ఆమెని ఈ దాడికి పాల్పడినట్లు అరెస్ట్ చేశారు. అప్పటి నుంచి హిందూ టెర్రర్ అనే పదాన్ని ఉపయోగించారు కాంగ్రెస్ నాయకులు. ఆ కేసులో సాధ్వి ప్రాగ్యా నిర్దోషి అని దశాబ్దం తర్వాత నిరూపితమైంది. కానీ అప్పటికే హిందూ టెర్రర్ అనే పదాన్ని లెఫ్టిస్టులు, కాంగ్రెస్ నాయకులు ఉపయోగించడం మొదలుపెట్టారు. ఇక ఈ హిందూ ఉగ్రవాదం అనే పదాన్ని నిరూపించేందుకు 26/11 ముంబై ఉగ్రవాద దాడులను కాంగ్రెస్ పార్టీ చాలా బాగా ఉపయోగించుకుంది. దేశ ఆర్థిక రాజధాని ముంబై నగరంపై జరిగిన ఈ దాడిలో 175 మంది ప్రాణాలు కోల్పోయారు, 300 మందికి పైగా గాయపడ్డారు. పాకిస్తాన్ నుంచి 10 మంది ఉగ్రవాదులు బోట్లో వచ్చి ఈ దారుణానికి పాల్పడ్డారు. ముంబై నగరమంతా భారీగా కాల్పులు జరుపుతూ వెళ్లారు. అయితే ఈ ఉగ్రవాదులందరికీ హిందూ ఆధార్ కార్డులు ఉన్నాయి. పాకిస్తాన్ నుంచి బోట్లో వచ్చిన వీరిని భారత కోస్ట్ గార్డ్ ముందే అడ్డుకుంది. కానీ ఆ బోట్ను వదిలివేయాలని ఆదేశించినందుకే వారు భారత తీరాలను చేరుకున్నారని కొంతమంది విశ్లేషకులు చెప్తున్నారు. ఈ బోట్ను వదిలిపెట్టాలని నాటి హోంశాఖ మంత్రి చిదంబరం చెప్పినట్లు ఆరోపణలు ఉన్నాయి. ఈ ఉగ్రవాదులకు హిందువుల పేర్లు ఉండడంతో పాటుగా వారి చేతికి కాషాయ దారాలు కూడా ఉన్నాయి. అజ్మల్ కసబ్కు సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్లో ఈ దారం క్లియర్ గా కనిపిస్తుంది. దీన్ని బట్టి చూస్తే దాడి గురించి తెలియని వారంతా ఇది హిందువులు చేసిన పని అని భావించే అవకాశం ఉంది.
ఈ దాడి హిందూ ఉగ్రవాదుల పని అని నిరూపించేందుకు కాంగ్రెస్ పార్టీ విశ్వ ప్రయత్నాలు చేసింది. ఏకంగా ఆర్ఎస్ఎస్ కి షాజిష్ అనే పుస్తకాన్ని రాసింది. దాన్ని కాంగ్రెస్ లో కీలకమైన నేత దిగ్విజయ్ సింగే విడుదల చేశారు. ఇక ఈ ఘటనలో అజ్మల్ కసబ్ గనక పట్టుబడి ఉండకపోతే హిందూ ఉగ్రవాదం అనే పదం వినిపించేది. కానీ నాటి దాడిలో కానిస్టేబుల్ తుకారాం ఓబ్లే అజ్మల్ కసబ్ను తన ప్రాణాలకు తెగించి మరీ కాపాడాడు. శరీరంలో బుల్లెట్లు దిగబడుతున్నా ఉడుం పట్టు మాత్రం వదల్లేదు. తన ప్రాణాలను కోల్పోయినా పట్టు వీడలేదు. చివరికి అజ్మల్ కసబ్ పోలీసులకు బతికుండగానే పట్టుబడ్డాడు. దీంతో ఇది హిందూ ఉగ్రవాదం కాదని ప్రపంచానికి అర్థమైంది. ఒకవేళ నాడు అజ్మల్ కసబ్ను తుకారాం ఓబ్లే గనక పట్టుకోకపోతే, కసబ్ బతికుండగానే పట్టుబడి ఉండకపోతే హిందూ ఉగ్రవాదం అనే పదం ఈజీగా క్రియేట్ అయ్యేది. దీనివల్ల భారతదేశం ఆర్థికంగా తీవ్రంగా నష్టపోయేది. అదెలా అంటారా? ఇప్పుడు చెప్తాను. ఏ దేశంలో అయినా ఉగ్రవాద సంస్థలు ఉన్నాయంటే ఆ దేశంపై అంతర్జాతీయంగా తీవ్ర ఒత్తిడులుంటాయి. ప్రపంచ దేశాలు ఆంక్షలు విధిస్తాయి. అమెరికా లాంటి దేశాలైతే తరచూ దాడులకు కూడా పాల్పడతాయి. ప్రస్తుతం సిరియాలో అదే జరుగుతుంది. ఆ దేశం ఐసిస్ కి పుట్టినిల్లు. ఈ ఉగ్రవాద సంస్థ ప్రపంచాలన్నిటిపై తరచూ దాడులకు పాల్పడుతుంది. దీంతో ఆ సంస్థను అణచివేయడానికి అమెరికా పదే పదే సిరియాపై దాడులకు పాల్పడుతుంది. అక్కడున్న ఆస్తులను ధ్వంసం చేస్తుంది. అదేవిధంగా భారత్లోనూ జరిగే అవకాశం ఉండేది. కాంగ్రెస్ భావించినట్లు ఆర్ఎస్ఎస్ గనక ఉగ్రవాద సంస్థగా ప్రూవ్ అయి ఉంటే ఆ సంస్థ నాయకులను చంపేసేందుకు అమెరికా నుంచి పాకిస్తాన్ వరకు ఇంటెలిజెన్స్ సంస్థలన్నీ ప్రయత్నాలు చేసేవి, ఆర్థిక ఆంక్షలు విధించేవి. తద్వారా భారత ఆర్థిక వ్యవస్థ కుప్పకూలేది. దీంతో పాటు భారత్లో ఉండే హిందూ సంస్థలన్నిటిపైన నిషేధం ఉండేది. ఇదివరకే ఆర్ఎస్ఎస్ ను పలుమార్లు బ్యాన్ చేసిన కాంగ్రెస్ ఈసారి పూర్తిగానే నిషేధించేది. తద్వారా హిందువులకు నిలువ నీడ లేకుండా పోయేది. ఆర్ఎస్ఎస్ వల్లే బీజేపీ పెరుగుతోందని, ఆ పార్టీ తమ అధికారానికి గండి కొడుతుందని సోనియా గాంధీ ముందే పసిగట్టారు. అందుకే సంఘ్ పరివార్ పై నిషేధం విధిస్తే దాని అనుబంధ సంస్థ కావడంతో బీజేపీ పైన నిషేధం పడుతుంది. దీంతో తమ అధికారాన్ని ఏ డోకా ఉండదని కాంగ్రెస్ పార్టీ భావించినట్లుంది. అందుకే భారత్లో ఉగ్రవాదం ఉందని నిరూపించేందుకు ప్రయత్నించింది. ఇందులో దిగ్విజయ్ సింగ్ ప్రత్యక్ష పాత్ర పోషిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం సాధ్వి ప్రజ్ఞాను అరెస్ట్ చేయడంతో ద్వారానో, దిగ్విజయ్ వంటి వారిని సహకరించడం ద్వారానో పరోక్ష పాత్ర వహించింది. అయితే కాంగ్రెస్ పార్టీ పన్నిన కుట్ర ఒక్క కానిస్టేబుల్ ప్రాణత్యాగంతో భగ్నమైంది. ఆయనే తుకారాం ఓబ్లే. 26/11 ముంబై ఉగ్రవాద దాడుల్లో పాలు పంచుకున్న 10 మంది ఉగ్రవాదుల్లో 9 మంది మరణించారు. అందులో ఒక్క అజ్మల్ కసబ్ మాత్రమే ప్రాణాలతో పట్టుబడ్డాడు. అతడిని కానిస్టేబుల్ తుకారాం ఓబ్లేనే పట్టుకున్నారు. తాను పట్టుకున్నప్పుడు కసబ్ తుపాకీతో కానిస్టేబుల్ ఛాతిలోకి బుల్లెట్ల వర్షం కురిపించాడు. కానీ తన ప్రాణాలు పోతున్నా లెక్క చేయకుండా అజ్మల్ కసబ్ను ఉడుం పట్టు పట్టాడు. దీంతో కసబ్ ప్రాణాలతో పట్టుబడ్డాడు. అతను తాను పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థ జైష్ ఏ మహమ్మద్ కి చెందినవాడినని చెప్పడంతో కాంగ్రెస్ పార్టీ కుట్రలన్నీ భగ్నమయ్యాయి. దీంతో ఆర్ఎస్ఎస్ ఉగ్రవాద సంస్థ కాదని తేలిపోయింది. దేశానికి పెను ముప్పు తప్పినట్లయింది.
ఇలా చాలాసార్లు congress తన ఉనికిని చాటుకోవడానికి ఇప్పటికీ కూడా గాడ్సేని తీసుకురావడం, ఆర్ఎస్ఎస్ మీద నిందలు మోపడం, బీజేపీని ఆర్ఎస్ఎస్ని కలిపి దేశద్రోహులుగా చిత్రీకరించే ప్రయత్నం ఒకటి కాదు రెండు కాదు. కానీ సత్యమేవ జయతే, ఎప్పటికైనా సత్యం గెలుస్తుంది, ధర్మం నిలుస్తుంది. అదే భారతదేశంలో జరుగుతుంది. congress అసలు కుట్ర ఏంటి, దేశాన్ని గుప్పెట్లో పెట్టుకోవడానికి, హిందువులను ఊచకోత కోయడానికి కూడా, హిందువులను ఏకాకిల్ని చేయడానికి కూడా ఎలా ప్రయత్నించింది అనేది అర్థమైంది అనుకుంటున్నాను. ఇలాంటివి ఇంకా చాలా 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 ఉన్నాయి. వీలైనంతగా నిజాలను నిర్భయంగా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం R voice తప్పకుండా చేస్తుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. Thank you, thank you, thank you. మన కుటుంబం 2 లక్షల కుటుంబానికి చేరుకుంది. R voice 2 lakh subscribers వచ్చారు. సో ఇంకా మన కుటుంబం చాలా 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 పెద్దదవ్వాలి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి, ఆదరిస్తూ ఉండండి. మీకు తెలిసిన ప్రతి ఒక్కరితో ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. 2 లక్షల సబ్స్క్రైబర్స్కి రీచ్ అయిపోయాం. ఇంత పెద్ద కుటుంబం ఉన్నప్పుడు ఆ కుటుంబాన్ని కలవాలి అని నాకు అనిపిస్తుంది కదా. కలవాలి అంటే మనకు ఆఫీస్ ఉండాలి. ఆఫీస్ కోసం కూడా అంతే లెవెల్లో నేను ప్రయత్నం చేస్తున్నా. మీ అందరి సపోర్ట్ ఇలానే అందిస్తే ఆఫీస్ అనే కల కూడా మనది నెరవేరిపోద్ది. ఖచ్చితంగా మన కుటుంబంలో సభ్యులందరం కలుసుకోవచ్చు. ఇంకా ఎలాంటి విషయాల మీద మనం పోరాటం చేస్తే బాగుంటుంది అనే విషయాల్ని కూడా చర్చించవచ్చు. సో ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. మళ్ళీ చెప్తున్నామండి, ఖచ్చితంగా మీరు చాలా ఛానల్స్కి యాడ్స్ ఇచ్చి ఉంటారు కదా, అంతకంటే మంచి వ్యూవర్షిప్ మన ఛానల్లో ఉంటుందండి. సో ప్లీజ్ యాడ్స్ ద్వారా ఆర్ వాయిస్కి సపోర్ట్గా నిలవండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500 576 నెంబర్కి WhatsApp ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.